మృదువైన మాట ఉండాలి. ఉప్పు వేసినట్టు కృపా సహితముగా రుచి కలదిగా నీ మాట మారాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హృదయం కఠినమే, మాట కఠినమే, ఇలాగ ఉంటే మనం పనికి రాము. అలాగే వంకర మార్గాలన్నీ తిన్ననివ్వాలని చెప్పాడు, కరుకు మార్గాలు నున్ననివ్వాలని చెప్పాడు. ప్రతి లోయ ఎత్తు చేయబడాలి, పతకుండా అణచబడాలి. దేవుని స్తోత్రం. అక్కడ చివరిలో అంటాడు, ఇలాగున ఉంటే గనక సకల జనులు దేవుని రక్షణను చూచెదరు. చాపలు కొట్టి దేవుని మహిమ పరద. మనమంతా దేవుడు కోరుకున్న స్థాయిలో, యోహానుతో పలకబడిన ఆ స్థాయిలోకి మనం ఏ స్థితిలో ఉన్నామో దానిలో మార్పు చెందితే తప్పకుండా మనం సకల జనులు దేవుని రక్షణ చూర్చుటకు మనం ఒక కారణం అవుతాం, ఒక దారిని ఏర్పరిచిన వారం అవుతాం. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. అసలు మన రక్షణ.